హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో ఉగాదికి అయితే మా ఊరికి వచ్చాము. సో విషయం ఏంటంటే మా బంగారు ఏం పని చేయకుండా సో సోకులకి టైం సరిపోతుంది.
విభూతిలే.
ఇగో సో ఏం లేదు, ఉగాదికి మా ఊరికి వచ్చాం. సో చాలా రోజులకి వచ్చామన్నమాట. సో సార్ చూడు, ఇక్కడ మా బంగారం అనమాట. సో రెండు గంటల నుంచి రెడీ అవుతుంది. ఒక గంట సక్రమంగా రెడీ కాలే.
రెండు గంటల నుంచే నేను అబద్ధాలు చెప్తావు.
నిజం చెప్పు, అబద్ధం చెప్పొద్దు.
మీ దరవైన వస్తుంది.
మా ఇల్లు అనమాట, మా house, own house. The makeup kits బ్యాగ్లో బ్యాగ్లో పెట్టుకుంటుంది గైస్.
నో,
ఇన్నాళ్ళకి నాకు మంచిగా బొట్టు పెట్టింది అనమాట.
ఎప్పుడు సరిగ్గా పెట్టనా
సో ఈమె బాగా టిప్ టాప్గా
అంటే నేను సింపుల్గానే రెడీ అయినా, సింపుల్గా.
ఓకే గుడికి కదా మంచిగా ఉండాలి. ఓకే ఓకే పూజ చేసిన నేనే అనమాట.
అంత సీన్ లేదులే మా అత్తమ్మ చేసింది.
పూజ చేసిన నేనే పూజ చేసిన. సో ఇది ఆంజనేయ స్వామికి, అది పెద్దమ్మ సుంకులమ్మ ఇద్దరికి.
ఆంజనేయులు కాదు, ఆంజనేయ స్వామి,
ఆంజనేయ స్వామి ఇంకా మాకు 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 రాదనుకున్నావా?
అంజనీ పుత్రుడు, అంజనీ పుత్రుడు.
సో గాయస్ ఇగో మా ఇల్లు.
ఎన్నిసార్లు చూపిస్తావు మీ ఇల్లేలబ్బా
నేను నిన్ను నువ్వు చూసినావా? చూడని వాళ్ళు చూస్తారు, నీకెందుకు?
ప్యాలెస్ కానీ.
నేను వీడియో ప్రతిసారి ఆన్ చేసినప్పుడల్లా నువ్వు ఎందుకు నన్ను అంత కామెంట్ చేస్తున్నావు?
సారీ సారీ,
అలా రా దారికి, మనం అంటే మామూలుగా ఉండదు కథ.
నువ్వు ఫీల్ అవుతావు అని నేను చెప్తున్నా.
ఓకే గుడి దగ్గర పోయి ఒక పూజ చేస్తుంది, అప్పుడు మనం చూద్దాం.
టవల్ అంటే టవల్
సో గాయస్ టెంపుల్ పోతున్నాం, ఒక టెంపుల్కి.
కదలాడు.
పలకలు తెచ్చేసినాయినా
చూడండి పెద్దమ్మ గుడి.
వేసుకొని మళ్ళీ పోలేనని రెండు తగ్గాలు కొట్టి
సో మా ఊరు పెడతామ్మా, మా ఊరు పెద్దమ్మ గుడి చూద్దానా?
బాగుంది ఇప్పుడు కూడా పన్నీరు
మా ఊరికి వచ్చినాం. సో ఇదనమాట పెద్దమ్మ గుడి.
ఇప్పుడు ఈడ ఆరు వందలు కూర్చున్నారు
ఇక్కడ పెద్దది ఒక దున్న దున్నపోతు నరికినారు తెలుసా? ఇక్కడ మా ఊరు దేవర దేవర జరిగింది,
మీ ఊరు జాతర ఎప్పుడు జరుగుతుంది?
ముగ్గులు ఎత్తి బాగుంటుంది.
జరుగుతుంది జరిగినప్పుడు
ఎవరు ఎత్తారు?
ఇంతకుముందు జరిగిండే ఒకసారి.
నీళ్ళు తడిపితే బాగా మెత్తగా వస్తుంది.
అది అన్ని ఇస్తున్నాం బస్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు యూట్యూబర్ని కలిసినాము, చాలా సంతోషంగా అనిపిస్తుంది. అందరికి సు- ఉగాది శుభాకాంక్షలు.
మా తమ్ముడు మా తమ్ముడు మా బ్రదర్ అనమాట. ఏం లేదు, మా పొలంలో అంటే మా నాన్న వాళ్ళ నాన్న చనిపోయిన సమాధి ఉందన్నమాట. సో సమాధి ఉందన్నమాట, అక్కడ ఉంది అది. అది మనం చూపించలేదులే, మళ్ళీ చూపిస్తే బాగోదని. సో మా పొలం ఇదనమాట, ఇది మా పొలం అనమాట. సో ఈ పైప్ కట్ నుంచి ఈ గేట్ వరకు సో వన్ అండ్ హాఫ్ ఎకరం ఉందని అనుకుంటున్నాను నేను, నాకు తెలియదు ఎంత ఉందో. సో ఇదనమాట. మా ఉషకి ఇష్టం ఉండదు అనమాట ఈ ఊరికి రావడానికి. సో ఎందుకంటే నేను ఊరికి వస్తే ఉండను అనమాట ఇంటికాడ. సో నేను క్రికెట్కి వెళ్తాను, క్రికెట్కి వెళ్తే నా కోసం ఎదురు చూసి ఎదురు చూసి పాపం పడుకుంటుంది. సో నేను ఉంటేనే తనకి కొంచెం ఎంజాయ్, అంటే మా ఊరికి వస్తే. సో నేను క్రికెట్కి వెళ్తాను కాబట్టి కోపం వస్తుంది, అందుకే మా ఊరికి రాదు. తను ఛాన్సార్లు చెప్తుంది నువ్వు ఎందుకు క్రికెట్కి వెళ్తున్నావు అని. సో నాకు టైంపాస్ కావద్దని టైంపాస్ కావడానికి పోతుంటా అప్పుడప్పుడు, ఏమో అందుకే ఇష్టం ఉండదేమో మా ఊరికి రావడం. సో అందరూ అడుగుతుంటారు కదా మా ఊరు ఏది ఏది అని. సో చాలాసార్లు చెప్పినా కదా మా ఊరు డోనే అని, కానీ మా సొంతూరు బి బొంతిరల్ల. అంటే ఇక్కడ ఇక్కడ రెండు బొంతిరల్లు ఉన్నాయన్నమాట. డోన్ పక్కన ఒకటి, మామూలుగా ఇక్కడ ఆలంకొండ మళ్ళీ అలా సైడ్ ఒక బి బొంతిరల్ల అని ఇంకొకటి ఉంది. సో మాది బి బొంతిరల్ల, బోయ బొంతిరల్ల. ఓకే, కామెంట్లో ప్రతి ఒక్కరు ఏ ఊరన్నా ఏ ఊరన్నా ఏ ఊరన్నా. సో మాది బొంతిరల్ల అనమాట. సో మా ఊరు కూడా చూపిద్దామని అనుకుంటా. సో పల్లెటూరు గురించి తెలిసి అందరికీ, వీడియో ఆన్ చేస్తే చాలు ఏదో ఒకటి బ్యాడ్గా రూమర్స్ గలీజ్గా మాట్లాడడం నాకు నచ్చదు, అందుకే నేను తీయ. ఇదనమాట. సో మ్యాటర్ ఒకటి ఫోను ఏదో ఒకటి రావడం డిస్టర్బ్ అవుతుంది. సో ఇంకోటి ఏంటంటే నేను ఒకసారి క్రికెట్కి వెళ్ళినప్పుడు తన ఎక్స్ప్రెషన్ ఎట్లుంటుందో పోయేటప్పుడు వచ్చేటప్పుడు ఒకసారి చూడండి. సో చాలా అంటే ఎట్లో ఏ ఏడుపు ముఖం అట్లా అట్లా పెడతానమాట. నాకు నాకు పెద్ద నవ్వు వస్తుంది అప్పుడు. సో సార్ చూద్దు. ఇప్పుడు ఇప్పుడు నేను పూజ చేసి వస్తున్నాను చేను దగ్గర. సో ఇప్పుడు క్రికెట్ ఉందంట, ఫోన్ చేసినారు, పోకూడదులే కానీ నాకు ఏదో టైం పాస్ కాక వెళ్తున్నాను. తనని ఇప్పుడు చూ ఇప్పుడు చూద్దాం, అక్కడ అక్కడికి వెళ్ళినాక క్రికెట్కి వెళ్తాను నేను అంటే ఎక్స్ప్రెషన్ ఎట్లా పెడతా చూద్దాం ఒకసారి. సో ఇదనమాట మా పొలం దగ్గరే అనమాట. మా ఊరు కూడా ఇదే పక్కనే దగ్గరే ఉంది ఊరికి పొలానికి ఇదన్నమాట. సో గైస్ చాలా కష్టపడుతున్నాం కానీ ఏం ఫలితం రావట్లే. సో వాచ్ టైం అనేది చాలా డౌన్ అయిపోయింది. సో యూట్యూబ్ నుంచి ఒకసారి ఏమో అమౌంట్ వచ్చింది, ఇంకా మళ్ళీ రావడానికి ఎంతో టైం పడుతుంది. సో కొద్దిగా సపోర్ట్ అండ్ సబ్స్క్రైబ్, మీరు కొంచెం సపోర్ట్ చేస్తే, సో మీరు లైక్ కొట్టినా పర్వాలే, సో ఎండ్ వరకు చూడండి చాలు. లైక్ కొట్టకపోయినా పర్వాలే, షేర్ చేయడం చేయకపోయినా పర్వాలేదు. సో ఎండ్ వరకు చూడండి. నచ్చకోకుండా ఏమన్నా వీడియోలు బాగానే ఉంటాయి కదా నేను అనుకుంటున్నా. సో నచ్చకోకుంటే కొంచెం అలా కాదన్న ఇలా అని పెట్టండి. సో దాని ప్రకారమైనా ఫాలో అవుతాం. సో నాకేమో చైన్ వస్తుంది పట్టుకొని. ఓకే చూద్దాం ఇప్పుడు ఎక్స్ప్రెషన్ దగ్గరకు వచ్చినాం. ఇది ఇక్కడ పక్క పల్లెటూరు అండి మాది. ఎప్పుడు చూడు నా కోసం ఎదురుతుంటుంది, పని పాట లేకోకుండా నా కోసమే నా కోసమే నా కోసమే నా కోసమే. చూద్దాం మా సందనమాట. మా టూ ఇన్ టూ హౌస్ చూపించింటాను చాలాసార్లు. చూద్దాం ఎప్పుడు చూసినా నా కోసం ఎదురు చూడడమే ఎదురు చూడడమే. ఇగో ఫోన్ మాట్లాడుతుంది బాబు,
అవునా?
ఫోన్ మాట్లాడుతుంది.
మళ్ళా ఎట్లా చేద్దాం అబ్బా?
వా యా చల్పిల్లే
అవును, నేను మీ అన్నని అడుగుతలే ఉండు, నేను చేస్తా ఉండు. మీ అన్న వీడియో తీస్తున్నాడు దీన్ని కూడా.
ఏ ఏందో గిల్ల పెడుతుంది గాయస్,
మీ భాస్కర్ అన్న ఎవరు?
గిల్ల పెడుతుంది గాయస్. ఏదో ఏదో పత్తి వ్యాపారం పెట్టింది. ఇంకా
ఏదో పత్తి వ్యాపారం. మధ్యాహ్నం క్లారిటీ
డోన్కి సినిమా పోదామా?
అంటారు పోదామా?
నాకి నీకు ఏదో సినిమా పోతాంటామే.
అందరు పోతున్నారు. ఈయన మండ పోయించిన మూడు రోజులు వేసినాడు. ఒక్కరోజు సినిమా తొలుకుపో, సెలవు ఉన్నప్పుడు అన్నంటే తొలుకుపోకున్నాడు.
అంటే మూడు నెలలు వేసాను
సినిమానా
అంటే పని పడ్డాక దినాచరం
పని పాటనా?
రోజు సినిమా
రోజు పని పోతలేనా? ఏ
నీ మూతి పోతున్నావు.
మీది పెద్ద ఐఫోన్ ఉందా, దీనికి ఫోన్ ఒకటి ఇంకా సుబ్బు బస్ అందంట.
నోరు వారి నుంచి
కాదు క్రికెటే.
చూడు సినిమా తోలుకోవో మనం.
నీళ్ళు లేవు, నీళ్ళు లేవు.
నీళ్ళు లేకుంటే నాకే
బండిన ఉంటే నాలుగు మాట వేసుకొస్తుంది.
ఏమో వస్తుందిలే.
నువ్వేం నిద్రపోతా?
ఆయన పట్టుకొస్తుంది, మనం తాగుతాం.
నిద్ర వస్తుందా నీళ్ళు పట్టమంటే?
నువ్వే చేస్తున్నావు. కోపం తెప్పేది భాస్కర్ ఊరికే చాలా ఎక్కువ చేస్తున్నాడు ఈ మధ్యన. గజ్జురా తినడమేనాడా, మళ్ళా గోడెల తినడమేనాడా?
కాదు నువ్వు కదా పోమనేది.
పోమ్మన్నాను మళ్ళీ అన్ని తలుకోరా ఈరోజు సినిమాకి.
యాది సినిమా?
డోన్ లేకు తోలుకోవాలంట, డోన్ పోయి సినిమా చూపించుకుని రావాలంట.
ఏమైనా నాకు ఇంటికి పోతే అయిపోయింది నీళ్ళు.
ఈరోజే ఆదివారం,
మళ్ళా ఆదివారం
మళ్ళీ ఆదివారం పోతే అయిపోయా.
ఎప్ప అప్పుడు లోపల సినిమా అయిపోతుంది.
ఏ సినిమా మళ్ళీ
పోయిద్దామా మనం ముగ్గురం?
ఏ సినిమా
ఏ పోదాం రా, ఏ ముగ్గురం పోదాం.
ముగ్గురు పోతారు ముగ్గురు.
పండగ రోజు అందరు పోతుంటారు, నాడి దొరకవాడు.
ఎక్కడ?
బాగుంది ఆలు,
నాకు తగ్గుతారం ఉంది.
ఇది బాగుంది, అగ్గికారం ఉందా? బాగుందమ్మా.
క్రికెట్ వేస్తాను
నీళ్ళు ఎత్తకొచ్చి ఎక్కడన్నా పోకు.
వెళ్ళాము
సినిమా దొరకపోయి ఎక్కడన్నా పో, సినిమాలో వదిలేసిన నేను ఎక్కడికన్నా పో.
సోమవారం
రేపా
మంగళవారం
మంగళవారం దేవారం పోతావా, సినిమా పోతావా?
బుధవారము నైట్ నైట్ షో.
ఏం అవసరం లేదులే భాస్కర్, ఇంకా నాకు బీపీ సుడికెక్కుతుంది.
తోలకపోతా నాకు తోలకపోతా మాట ఇచ్చినాను సార్. కాన్
ఎప్పుడు? రేపే. మళ్ళీ మ్యాట్ త్రీ స్క్వేర్ వస్తుందంట. కిషోర్ వాళ్ళు వేసినారు నైట్.
పోకుదా మరి అప్పుడు
సినిమాకి పోతాము.
బాగా అయితే
ఇరవై లక్షలు అప్పు పెట్టుకొని
నీకే
有人。
ఇరవై లక్షల అప్పు నీకు ఎప్పుడు గుర్తురా? గోరెంట తిన్నాను అయినప్పుడు గుర్తు రాలేదా? గంజల తిన్నాను అయినప్పుడు గుర్తు రాలేదా? కోటి సినిమా అయినప్పుడు గుర్తు రాలేదా?
ముందు ఆడుకునివా చెప్పు, ఆడుకునితా ఆడుకునివా చెప్పు. పండగ రోజు మరి పండగ రోజు కూడా ఆడుకో,
ఏంటి కట్ట కోతులక్క.
ఏం చేస్తా తెలుసా? రోజు ఎప్ప రోజు ఆడుకుని
రోజు ఆడుకుంటున్నాను డోన్ పోతే మా బొంతులలో నన్ను ఒకసారి కూడా ఆడుకునేవా? చూడండి గాయస్,
లోకంలో ఊరిని ఇదే మళ్ళా.
పెళ్ళి పెళ్ళి చేసుకోదండి
మన బర్త్డే దాన్ని పంపినందుకు పేరు పోయిరాని అనుకుంటే ఇట ఇట పోయిరాని కదా.
గాయస్. క్రికెట్ కంపికోకుంది గాయస్, కొట్లాడ పెట్టుకుంటా గాయస్. ఈరోజు మా అమ్మ నాకు సపోర్ట్ ఇస్తుంది, ఫుల్ సపోర్ట్ ఇస్తుంది. సొబ్బు మే ఫేర్ ఫేర్ ఆఫ్ అన్.
ట్యాంక్ నీళ్ళు ఎత్తుకొచ్చి పోతాడు ఎక్కడంటే అక్కడ. ఎట్ట పోతాడట, పోతాడు.
వస్తా తొందర వస్తా. పార్టీ అడిగి
పార్టీ నేను కూడా అడుగుతా.
యాడికి వస్తాను?
నువ్వు యాడికి పోతే ఆడికి వస్తారా?
క్రికెట్ ఆడతా కొంచెంసేపు, ఒక గంట ఒక గంట వస్తా.
రా ఆడదాం రా, ఇద్దరం ఆడదాం రా.
ఫోన్ చేయండి, నీళ్ళు వస్తా.
ఆడ తల్లి భార్య పెళ్ళి
రిజల్ట్ గైస్, రిజల్ట్ రిజల్ట్ వచ్చింది నాది. సో డిగ్రీ అనమాట నేను కదా. సో రిజల్ట్ వచ్చింది, భయం అవుతుంది సార్. బయటికి పోదామా? బయటికి చూద్దామా?
ఇటు రాదు, ఇటు కొడు.
గోవిందా గోవిందా, ఎన్ని ఎత్తిపోయినాయో గోవిందా గోవిందా.
ఇక్కడ నీకు లింక్ షేర్ చేస్తా.
Result result result. మా ఊరికి వస్తే చాలా కష్టాలు కదా బా నీకు.
నాకేం చేయదబ్బా, నాకు వీడికి వస్తేనే ఫ్రీ ఫ్రీ కానీ కొన్ని ఫెసిలిటీస్ నచ్చవని రానంతే.
మా ఊరికి రాకూడదు అనుకుంటావు కదా. మరి రావాలేబా.
నిజంగా నాకు ఇక్కడికి వస్తే ఫ్రీనే కానీ ఫెసిలిటీస్ నచ్చవని అంటున్నారు. ఎంత పిండి కలపాలి,
ఎస్,
మీ అమ్మనే కాల్చమని రొట్టెలు నాకు కాల్చడానికి రావు,
రొట్టెలు రావు రావు అనుకుంటే చాలా చేస్తుంది. సో పదాలు చెప్తుంది మా అమ్మ దగ్గర తప్పించుకోవాలని కదా.
కాల్చడానికి సరిగ్గా రావు. మీ అమ్మ లెక్క కాల్చలేము, మీ అమ్మ బాగా కాల్చదు, మెత్తగా ఉంటాయి.
తప్పించుకుంటున్నావులే.
కడక్క రావాలేమో.
క్రికెట్ పోయి ఫుల్ అల్పొచ్చింది అంటే
ఏం చేద్దామంటావు?
కాళ్ళు.
ఏం పని చేసిన బంగారుడా, రొట్టె చేద్దాం అనుకుంటున్నా.
క్రికెట్ హ్యాపీగా వేసినాను ఈరోజు.
సినిమా కొనుక్కోమే స్క్రీన్కి.
సినిమాకి దొరకాలా? ఓకే దొరుకుతున్నా.
ఇప్పుడు
నువ్వు రొట్టెలు చేసినాక దొరుకుతా. సో
ఏముందా లేదు సరేనా? నూనె ఎలాగా లే లే.
ఏంది నూనె చపాతీలు చేసా ఇప్పుడు
చూద్దాం, క్రికెట్ వేసినా కదా రియాక్షన్ ఇది.
జ్వరం వచ్చిందని కొంచెం పండగ చేసిపోతుందిలే.
చూడు
ఆహా అవునా, అన్నాడు మాడిపోయినట్టువే.
సున్నది చేసుకోదు.
అడికే అడికే.
మీరేనా చేసుకున్నారు రొట్టెలు?
నేనే నీకు సొంతం, నీ మీదే నా ప్రాణం, పోనే పోదే.